ఓం శాంతి. 13/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఇక్కడకు మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే ట్యూషన్ తీసుకునేందుకు వచ్చారు. గవ్వల నుండి వజ్రాలుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఈ చదువులో ఏ ఖర్చు ఉండదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే ఇక్కడ మీ తండ్రియే మీకు టీచర్ అయ్యారు. తండ్రి పిల్లల నుండి ఫీజు ఎలా తీసుకుంటారు? తండ్రికి పిల్లలుగా అయ్యారు. ఒడిలోకి వస్తూనే వారసత్వానికి అధికారులుగా అయ్యారు. బాబా పిల్లలవుతూనే, జ్ఞానం తెలుసుకుంటూనే. పిల్లలైన మీరు పైసా ఖర్చు లేకుండా గవ్వల నుండి వజ్ర సమానమైన దేవతలుగా అవుతారు. భక్తి మార్గంలో తీర్థయాత్రలు చేస్తారు, దాన పుణ్యాదులు చేస్తారు. కావున అందులో ఖర్చే ఖర్చు ఉంటుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలకు రాజ్యం ఇస్తారు. మొత్తం వారసత్వం అంతా ఉచితంగా ఇచ్చేస్తారు. పావనంగా అవ్వండి, వారసత్వం తీసుకోండి. ఓం శాంతి. మేము విద్యార్థులము అని పిల్లలు భావిస్తారు. తండ్రికి విద్యార్థులైన మీరేం చదువుతున్నారు? మనము మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ట్యూషన్ తీసుకుంటున్నాము. ఆత్మలైన మనం పరంపిత పరమాత్మ నుండి ట్యూషన్ తీసుకుంటూ ఉన్నాము. జన్మ జన్మలుగా స్వయాన్ని ఆత్మని భావించక దేహమనే భావిస్తూ వచ్చాము అని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఆ లౌకిక తండ్రి ట్యూషన్ కొరకు మరో చోటుకు పంపుతాడు. సద్గతి కొరకు మరో చోటుకు వెళ్తారు. తండ్రి వృద్ధుడిగా అయితే వానప్రస్థంలోకి వెళ్లేందుకు ఇష్టపడతాడు. అయితే వానప్రస్థమునకు అర్థం ఎవ్వరికీ తెలియదు. శబ్దం నుండి దూరంగా మనం ఎలా వెళ్ళగలము? అది బుద్ధిలో నిలువదు. ఇప్పుడైతే మనం పతితులుగా ఉన్నాము. ఆత్మలైన మనం ఎక్కడి నుండి వచ్చామో అక్కడ మనం పావనంగా ఉండేవారం. ఇక్కడికి వచ్చి పాత్ర చేస్తూ చేస్తూ పతితమైపోయాం. ఇప్పుడు మళ్ళీ పావనంగా ఎవరు చేస్తారు? ఓ పతిత పావనాన్ని పిలుస్తారు కూడా. గురువులను ఎవ్వరూ పతిత పావనులు అని అనజాలరు. గురువులను ఆశ్రయిస్తారు కానీ ఒక్కరిలోనే పూర్తి నిశ్చయం ఉండదు. అందుకే మనలను మన ఇంటికి లేక వానప్రస్థ అవస్థకు చేర్చు గురువు దొరకాలి అని వెతుకుతూ ఉంటారు. అందుకు చాలా యుక్తులు రచిస్తారు. ఫలానా వారు చాలా మహిమ కలవారు అని వింటూనే అక్కడికి కూడా వెళ్తారు. ఎవరైతే ఈ వృక్షానికి అంటుగా ఉంటారో వారికి మీ జ్ఞాన బాణం తగులుతుంది. వారు ఇది చాలా స్పష్టమైన సత్యమైన విషయమని భావిస్తారు. మీరు తప్పకుండా వానప్రస్థ అవస్థకు వెళ్తారు కదా, అదేమంత పెద్ద విషయమేమీ కాదు.
టీచర్కు పాఠశాలలో చదివించడం పెద్ద విషయం కాదు. భక్తులకి ఏం కావాలో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ డ్రామా చక్రమును బాగా తెలుసుకున్నారు. తప్పకుండా తండ్రి వారసత్వం ఇచ్చారు అని, వారే ఇప్పుడు ఇస్తున్నారు అని, మళ్ళీ అదే స్థితిలో వస్తారు అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మొట్టమొదటి ముఖ్య విషయం పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయాలి. లౌకిక తండ్రి అయితే అందరికీ గుర్తు ఉంటాడు. పారలౌకిక తండ్రి గురించి ఎవ్వరికీ తెలియనే తెలియదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం సులభములో సులభము అని, కష్టములో కష్టము అని కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పురుషార్థం కరెక్ట్గా చేయకపోతే కష్టం. బాబా చెప్పినట్టు నడుస్తూ ఉంటే చాలా ఈజీ. ఆత్మ చాలా చిన్న నక్షత్రం, తండ్రి కూడా నక్షత్రమే. వారేమో సంపూర్ణ పవిత్రాత్మ, బ్రహ్మ సంపూర్ణ అపవిత్రాత్మ. సంపూర్ణ పవిత్రుని సాంగత్యం తేలుస్తుంది. అలా తేల్చేది, రక్షించేది ఒక్కరి సాంగత్యమే. సాంగత్యం తప్పకుండా కావాలి. మళ్ళీ 5 వికారాల రావణుడి సాంగత్యం కూడా లభిస్తుంది. దానిని రావణ సాంప్రదాయము అని అంటారు. మీరిప్పుడు రామ సంప్రదాయం వారిగా అవుతున్నారు. మీరు రామ సంప్రదాయం వారిగా అయిన తర్వాత ఆత్మారాముడు శివబాబా సంప్రదాయం. ఈ రావణ సంప్రదాయం ఉండదు. ఈ జ్ఞానం ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. రాముడు అంటే శివబాబా భగవంతుడు. భగవంతుడే వచ్చి రామరాజ్య స్థాపన చేస్తున్నారు అనగా సూర్యవంశ రాజ్యమును స్థాపన చేస్తారు. రామరాజ్యము అని కూడా అనరు, కానీ సులభంగా అర్థం చేయించేందుకు రామరాజ్యం, రావణ రాజ్యం అని అంటారు. వాస్తవంగా అది సూర్యవంశీల రాజ్యం. వజ్రతుల్య జీవితంను ఎలా చేసుకోవాలి అనే చిన్న పుస్తకం ఒకటి మీ వద్ద ఉంది. ఇప్పుడు వజ్రతుల్య జీవితము అని దేనిని అంటారో మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. వజ్రతుల్య దైవీ జీవితం ఎలా తయారవుతుంది అని వ్రాయాలి. దేవత అనే పదమును కలపాలి. మనం ఇక్కడ వజ్ర సమానమైన జీవితంను తయారు చేసుకుంటూ ఉన్నాము అని మీరు అనుభవం చేస్తూ ఉన్నారు. తండ్రి తప్ప మరెవ్వరూ అటువంటి జీవితమును తయారు చేయలేరు. ఇది మంచి పుస్తకం. కేవలం ఈ పదం ఒక్కటి కలుపుకోండి, దేవత అనే పదము. మీరు పైసా ఖర్చు లేకుండా గవ్వ సమాన అసురీ జన్మ నుండి వజ్ర సమాన దేవతా జన్మను ఒక్క సెకండ్లో ప్రాప్తి చేసుకోగలరు. కుమారుడు తండ్రి వద్ద జన్మ తీసుకోగానే వారసత్వానికి హక్కుదారునిగా అవుతాడు.
కుమారుడికి ఏమైనా ఖర్చు అవుతుందా? ఒడిలోకి వస్తూనే వారసత్వానికి హక్కుదారునిగా అవుతాడు. ఖర్చు తండ్రి భరిస్తాడు, కానీ కుమారుడు కాదు. ఇప్పుడు మీరు ఏం ఖర్చు చేశారు? తండ్రి వారిగా అవ్వడంలో ఖర్చు ఏమైనా ఉందా? లేదు. ఎలాగైతే లౌకిక సంతానంగా అవ్వడంలో ఖర్చు లేదో, అదేవిధంగా పారలౌకిక తండ్రికి సంతానంగా అవ్వడంలో కూడా ఏ ఖర్చు ఉండదు. ఇక్కడ తండ్రి కూర్చొని చదివిస్తారు. చదివించి మిమ్ములను దేవతలుగా చేస్తారు. మీరేమి చిన్న పిల్లలు కారు, పెద్దవారు. తండ్రికి చెందిన వారిగా అయినందున తండ్రి మీకు సలహాని ఇస్తారు. మీరు మీ రాజధానిని స్థాపన చెయ్యాలి. దీని కొరకు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఇందులో ఖర్చు ఏమీ లేదు. గంగా నదికి, తీర్థస్థానాలకు స్నానం చేసేందుకు వెళ్తారు, ఖర్చు చేస్తారు కదా. మీకు తండ్రిపై నిశ్చయం ఏర్పడింది. ఇందులో ఖర్చు ఏమైనా అయిందా? జనులు మీ వద్దకు సేవా కేంద్రాలకు వస్తారు. ఇప్పుడు అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకోండి, తండ్రిని స్మృతి చేయండి అని మీరు వారికి చెప్తారు. వారు తండ్రి కదా. తండ్రి స్వయంగా చెప్తూ ఉన్నారు, నా వారసత్వము మీకు కావాలి అనుకుంటే పతితుల నుండి పావనంగా అవ్వండి, అప్పుడు పావన విశ్వానికి అధికారులుగా అవ్వగలరు. తండ్రి వైకుంఠాన్ని స్థాపన చేస్తున్నారు అని కూడా మీకు తెలుసు. తెలివిగల పిల్లలు మంచి రీతిగా అర్థం చేసుకుంటారు. ఆ చదువులో చాలా ఖర్చు అవుతుంది, కానీ ఇక్కడ ఏ ఖర్చు లేదు. నేను అవినాశిని, ఈ శరీరము వినాశనం అయిపోతుంది అని ఆత్మ అంటుంది. పిల్లలు మొదలైన వారందరూ వినాశనం అవుతారు. అప్పుడు మీరు కూడబెట్టినటువంటి జమ చేసిన ధనం అంతా ఏం చేసుకుంటారు? ఆలోచన కూడా కలుగుతుంది కదా. చాలా షౌకారులుగా కూడా ఉంటారు. వారికి ఎవ్వరూ లేరు అనుకోండి. జ్ఞానము లభించినప్పుడు ఈ పరిస్థితిలో ఈ ధనమంతా మేమేం చేసుకుంటాము అని అనుకుంటారు. చదువు సంపాదనకు ఆధారం. తండ్రి తెలిపారు, అబ్రహం లింకన్ చాలా పేదవాడిగా ఉండేవాడు. రాత్రిళ్ళు మేల్కొని చదువుకునేవాడు. బాగా చదివి చదివి అమెరికాకు ప్రెసిడెంట్ అయ్యేంత తెలివిగల వారిగా అయ్యాడు. అందులో ఏమైనా ఖర్చు ఉందా? ఏ ఖర్చు లేదు. పేదవారు చాలామంది ఉంటారు. చదువుకునేందుకు వారి వద్ద ప్రభుత్వ ధనం తీసుకోదు ప్రభుత్వం. ఈ విధంగా చాలామంది చదువుకుంటారు. అలా అబ్రహం లింకన్ కూడా ఫీజు లేకుండా ప్రెసిడెంట్ అయ్యాడు. ఎంత గొప్ప పదవి పొందాడు. మన ప్రభుత్వం, మన గవర్నమెంట్ కూడా ఏ ఫీజు తీసుకోదు. ఈ ప్రపంచంలోని వారంతా పేదవారేనని ఈ ప్రభుత్వం భావిస్తుంది. ఎంత ధనవంతులైనా లక్షాధికారులు, కోటీశ్వరులు వారు కూడా పేదవారే అని తండ్రి అంటారు. నేను వారిని ధనవంతులుగా చేస్తాను. ఎంత ధనమున్నా కొన్ని రోజుల వరకే అని మీకు తెలుసు. ఇదంతా మట్టిలో కలిసిపోతుంది.
కనుక అందరూ పేదవారే కదా. ఆధారమంతా చదువు పైననే. చదువు కొరకు తండ్రి తన పిల్లల వద్ద ఏం తీసుకుంటాడు? తండ్రి ఈ విశ్వమంతటికీ అధికారి. మనము భవిష్యత్తులో లక్ష్మీనారాయణలు అవుతాము అని పిల్లలకు తెలుసు. దీన్ని స్థాపించేందుకు నేను వచ్చాను. బ్యాడ్జ్లో కూడా ఈ జ్ఞానమంతా ఉంది. నూతన పరిశోధనలు, అన్వేషణలు అనేకం వెలువడుతూ ఉంటాయి. మన ఆత్మలలో పాత్ర అంతా నిండుగా ఉంది అని శివబాబా చెప్తున్నారు. వికారులుగా పతితంగా తయారైన వారిని తండ్రి వచ్చి పావనంగా చేస్తారు. 5000 సంవత్సరాల క్రితము తండ్రి నుండి ఈ విశ్వ చక్రవర్తి పదవిని తీసుకున్నాము అని కూడా మీకు తెలుసు. ముఖ్యమైన విషయం, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రి నేరుగా వచ్చి సన్ముఖంలో చెప్తున్నారు, రథము లభించింది బ్రహ్మ శరీరం. కనుక తండ్రి కూడా వచ్చేశారు. రథము తప్పకుండా ఒకటి నిశ్చయింపబడి ఉంటుంది కదా. ఇది తయారైన డ్రామా, ఇందులో ఏ మార్పు జరగదు. ఈ వజ్రాల వ్యాపారి ప్రజాపిత బ్రహ్మ ఎలా అవుతాడు అని అడుగుతారు. ఇతడు వజ్రాల వ్యాపారి అని భావిస్తారు. వజ్రాలు నకిలీవి ఉంటాయి, నిజమైనవి ఉంటాయి. ఇందులో కూడా అసలైన వజ్రాలు రత్నాలు తండ్రి ఇస్తారు. అప్పుడు నకిలీ వజ్రాలు రత్నాలు దేనికి పనికి వస్తాయి? ఇవి జ్ఞాన రత్నాలు. వీటి ముందు ఆ రత్నాలు వజ్రాలకు ఏ విలువ లేదు. ఈ జ్ఞాన రత్నాలు లభించినప్పుడు ఆ రత్నాల వ్యాపారం దేనికి పనికి రాదు అని బ్రహ్మ అర్థం చేసుకున్నాడు. ఈ ఒక్కొక్క అవినాశి జ్ఞాన రత్నం లక్షలు కోట్ల రూపాయల విలువైనది. మీకు ఇటువంటి రత్నాలు అనేకం లభిస్తాయి. ఈ జ్ఞాన రత్నాలే సత్యమైన రత్నాలుగా అవుతాయి. జోలెను నింపుకునేందుకు తండ్రి ఈ రత్నాలనన్నీ ఇస్తూ ఉన్నారని మీకు తెలుసు. ఇవి ఉచితంగా లభిస్తాయి. ఇందులో ఏ ఖర్చు లేదు. సత్యుగంలో గోడలకు పైకప్పులకు కూడా రత్నాలు మణులు పొదగబడి ఉంటాయి. వాటి విలువ ఎంత ఉంటుంది? అక్కడ విలువ ఉండదు. విలువ తర్వాత వస్తుంది. అక్కడ వజ్రాలు రత్నాలు కూడా మీకు లెక్కలేదు, విలువ ఉండదు. దీనిపై పిల్లలకు నిశ్చయం ఉండాలి. ఇతడు రూపవంతుడు కూడా అయ్యారు, బసంత్ కూడా అయ్యారు అని తండ్రి అర్థం చేయించారు. జ్ఞాన యోగాలు రెండు ఉన్నాయి అని. బాబాది చాలా చిన్న రూపం శివబాబాది. వారిని జ్ఞాన సాగరులని అంటారు. ఈ జ్ఞాన రత్నాలతో మీరు చాలా గొప్ప ధనవంతులుగా అవుతారు. అంతేకాని అమృతము లేక నీరు మొదలైన వాటి వర్షం కాదు. చదువులో నీటి మాటే ఉండదు. పవిత్రంగా అయ్యేందుకు ఖర్చు చేసే మాటే లేదు. మీకు ఇప్పుడు వివేకం లభించింది. పతిత పావనులు ఒకే ఒక్క తండ్రి అని మీకు తెలుసు. మీరు మీ యోగ బలము ద్వారా పవిత్రంగా అవుతున్నారు. పావనమై పావన ప్రపంచంలోనికి వెళ్తామని కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఇది రైటా?
అక్కడ విన్నటువంటి శాస్త్రాలలోవి రైటా? ఈ మాటలన్నింటిపైన మీ బుద్ధి నడవాలి. డ్రామాలో ఈ భక్తి పాత్ర కూడా జరగాల్సిందే. ఇప్పుడు మీరు పావనమై పావన ప్రపంచంలోకి వెళ్ళాలి అని తండ్రి చెప్తున్నారు. ఎవరైతే పావనంగా అవుతారో వారు వెళ్తారు. ఎవరైతే ఇక్కడి శాప్లింగ్లో ఉంటారో వారు వస్తారు. మిగిలిన వారికి అర్థమే కాదు, వారు ఊబిలో చిక్కుకొనే ఉంటారు. చివరిలో విన్నప్పుడు ఓహో ప్రభు మీ లీల, మీరు పాత ప్రపంచాన్ని క్రొత్తదిగా ఎంత అద్భుతంగా చేస్తున్నారు అని అంటారు. ఈ జ్ఞానం గురించి వార్తాపత్రికలలో చాలా చాలా ప్రచురిస్తారు. ముఖ్యంగా ఈ చిత్రాలను రంగులలో వార్తాపత్రికల యందు ప్రచురించండి. ఈ చిత్రం క్రింద శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా చదివించి స్వర్గానికి అధిపతులుగా లక్ష్మీనారాయణులుగా చేస్తారు అని వ్రాయండి. ఎలా? స్మృతి యాత్ర ద్వారా చేస్తారు. స్మృతి చేస్తూ చేస్తూ మీ తుప్పు వదిలిపోతుంది. మీరు నిల్చొని అందరికీ ఈ దారి చూపించగలరు. ఏ దారి అనున్నది తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. పదే పదే ఈ స్మృతిని ఇప్పించి ఇది జ్ఞాపకం చేపించి వారి ముఖం ఏమైనా మారుతుందా అని గమనించండి. మీరు సర్వీస్ చేసేటప్పుడు కనులు ఏమైనా నీటితో తడుస్తున్నాయా అని గమనించండి. ఒకవేళ నీరు వస్తూ ఉంటే కళ్ళెంబడి బుద్ధిలో ఏమో కూర్చుంది అని అర్థం చేసుకోండి. మొట్టమొదట ఈ ఒక్క మాట అర్థం చేయించాలి. 5000 సంవత్సరాల క్రితం కూడా తండ్రి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని చెప్పారు. శివబాబా వచ్చారు కనుకనే శివ జయంతి పండుగను జరుపుకుంటూ ఉన్నారు. భారతదేశాన్ని స్వర్గంగా చేసేందుకు నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు పావనమైపోతారు అని అర్థం చేయించారు. చిన్న చిన్న పిల్లలు కూడా కూర్చొని ఈ విధంగా అర్థం చేయించాలి. అనంతమైన తండ్రి శివబాబా ఇలా తెలిపించారు అని చెప్పాలి. బాబా అనే పదం చాలా మధురమైనది. తండ్రి మరియు వారసత్వం పిల్లలకి ఇంత నిశ్చయం ఉండాలి. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే విద్యాలయం. దేవతలంటేనే పవిత్రులు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. మన్మనాభవ ఈ పదం విన్నారా? వినకుంటే తండ్రి వినిపిస్తూ ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నేను ఒక్కడనే పతిత పావనుడను, నన్ను స్మృతి చేస్తే మీ మురికి తొలగిపోయి సతో ప్రధానంగా అవుతారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. జ్ఞానమేమో అందరూ బాగుంది అని ఫస్ట్ క్లాస్ జ్ఞానం అని అంటారు. కానీ ప్రాచీన యోగం అంటే ఏమిటో ఎవ్వరికీ తెలియదు.
పవిత్రంగా అవ్వాలి అనే మాట మీరు వినిపించినా అర్థం చేసుకోరు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు మీరంతా పతితమై తమో ప్రధానంగా అయ్యారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. నిజానికి ఆత్మలైన మీరు మొదట నా జతలోనే ఉండేవారు కదా. నన్ను మీరు ఓ గాడ్ ఫాదర్ రండి అని కూడా పిలిచారు. ఇప్పుడు నేను వచ్చాను, మీరు నా మతంను అనుసరించండి. ఇది అయ్యిందే పతితం నుండి పావనంగా అయ్యే మతం. నేను సర్వశక్తివంతుడను, సదా పవిత్రుడను. ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి. దీనినే ప్రాచీన రాజయోగం అని అంటారు. మీరు వృత్తి వ్యాపారాదులు భలే చేయండి, పిల్లలు మొదలైన వారిని భలే సంభాళించండి, చూసుకోండి. కేవలం మీ బుద్ధి యోగాన్ని మిగిలిన వాటి నుండి తొలగించి నాతో జోడించండి. ఇదే అన్నిటికంటే ముఖ్యమైన విషయం. ఇది అర్థం చేసుకోకుంటే ఏమీ అర్థం కానట్లే. జ్ఞానమేమో మంచి జ్ఞానం ఇస్తున్నారు, పవిత్రత కూడా మంచిదే. అయితే మేము పవిత్రం ఎలా అవ్వాలి అని అడుగుతారు. సదా కొరకు పవిత్రంగా ఉండాలి అని అర్థం చేసుకోరు. దేవతలు ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండేవారు కదా, వారు ఎలా తయారయ్యారు? మొట్టమొదట ఈ విషయాన్ని అర్థం చేయించాలి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి. అంతేకాక మీరు దేవతలుగా అవుతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయాన్ని పేదల నుండి ధనవంతులుగా చేసుకునేందుకు తండ్రి నుండి అవినాశి జ్ఞాన రత్నాలు తీసుకోవాలి. ఒక్కొక్క జ్ఞాన రత్నము లక్షల కోట్ల రూపాయల విలువ గలది. వీటి విలువను తెలుసుకొని ఈ చదువును చదువుకోవాలి. ఈ చదువే సంపాదనకు మూలము. దీని ద్వారానే ఉన్నత పదవిని పొందాలి. సెకండ్ పాయింట్, రామ సాంప్రదాయంలోకి వచ్చేందుకు ఈశ్వరీయ సంప్రదాయంలోకి సంపూర్ణ పవిత్రులైన ఒక్క తండ్రి సాంగత్యమే చేయాలి. చెడు సాంగత్యం నుండి సదా దూరంగా ఉండాలి. అందరి నుండి బుద్ధి యోగమును తొలగించి ఒక్క తండ్రితో జోడించాలి. వరదానం, శక్తిశాలి స్మృతి ద్వారా సెకండ్లో పదమాల సంపాదనను జమ చేసుకునే పదమాపదం భాగ్యశాలి భవ. మీ స్మృతి ఎంత శక్తిశాలిగా ఉండాలి అంటే ఒక్క సెకండ్ స్మృతి ద్వారా పదమాల సంపాదన లెక్కలేనంత సంపాదన జమ అవ్వాలి. ప్రతి అడుగులో పదమాలు లెక్కలేనంత ఉన్నప్పుడు ఎన్ని అడుగులు వేస్తే అన్ని పదమాలు జమ అవుతాయి. అందుకే మిమ్మల్ని పదమాపదం భాగ్యశాలురు అని అంటారు.
ఎవరికైనా మంచి సంపాదన జరుగుతూ ఉంటే వారి ముఖంలో నషాయే వేరుగా ఉంటుంది. కనుక మీ ముఖం నుండి కూడా పదమాల సంపాదించుకునే నష కనిపించాలి. ఇటువంటి ఆత్మిక నష, ఆత్మిక సంతోషం ఉండాలి. అది చూసిన వారు కూడా వీరు అతీతమైన వారు అని అనుభవం చేయాలి. స్లోగన్: డ్రామాలో అంతా మంచే జరుగుతుంది అనే స్మృతి ద్వారా చింతలేని చక్రవర్తులుగా అవ్వండి. ఎలాంటి పరిస్థితి, చింత చేసేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అప్పుడు కూడా డ్రామాలో నాకు మంచే జరుగుతుంది అని బాబా తెలిపించారు. జరిగిపోయినది మంచిది, జరుగుతూ ఉండేది చాలా మంచిది, జరగబోయేది చాలా చాలా మంచిది. ఈ డ్రామాలో బ్రాహ్మణులకు అంతా మంచి జరుగుతుంది. ప్రతిరోజు మంచి, ప్రతి సెకండు మంచే. ఎందుకంటే సర్వశక్తివంతుడు విశ్వ అధినేత మీ జతలో ఉన్నారు అని బాబా తెలిపించారు. కనుక నేనెందుకు చింత చేయాలి? ఏమైనా చింత ఉంది, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటే అవన్నీ బాబాకి ఇచ్చేస్తా. నేను చిన్న బిడ్డ, బాబా ఎలా చెప్తే అలా నడుచుకుంటూ వెళ్ళడమే నా పని, అంతా బాబా చూసుకుంటారు. ఇలా చింతలేని చక్రవర్తులుగా కావచ్చు. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బాప్దాదాను నా జతలో ఉంచుకోవడము, ఇక బాప్దాదా పరివారము అంతే. ఇక ఇప్పుడు ఎక్కడ ఏ క్లబ్బులు మొదలైన వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సదా మీ హర్షిత ముఖము బోర్డు యొక్క పని చేయగలదు. కనుక మీ ముఖము నుండి స్వతహాగా అడ్వర్టైజ్ అయిపోతుంది. వీరు ఎవరు, ఈ సంస్థ ఏం చేస్తుంది, ఇదంతా మీ ముఖము ద్వారానే అందరికీ తెలిసిపోతుంది. ఓం శాంతి.